Program Shri Kantharao Garu.
ఈ ముగ్గు మీరే వేశారా?
ఆ మేమే చేసాం.
I request all these uh,
ఎట్లా డిజైన్ నేర్చుకున్నారా?
ఆ నేర్చుకున్నాం
uh, guests
నైట్
చాలా.
to bless the children with these
అంతా కూర్చొని
అవును.
uh,
దానికోసం
ఆ
కలర్స్ ఇవన్నీ మీరే తెచ్చుకున్నారా?
flowers and this uh,
ఆ మేమే తెచ్చుకున్నాం.
హాయ్ రా, నీ పేరేంటి?
హాయ్ అండి, నా పేరు లక్ష్మీ శరణ్య.
లక్ష్మీ శరణ్య. ఈ మూడు రోజుల పండగ ఉంది కదరా, భోగి, కనుమ, సంక్రాంతి. ఈ మూడు రోజుల్లో నీకు ఏది ఇష్టం అసలు?
నాకు సంక్రాంతి పండుగ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే రోజు వేసే ముగ్గుల కన్నా సంక్రాంతి రోజున మనం అందరం కలర్స్తో ఇంటి ముందు ముగ్గులు వేస్తాం కాబట్టి నాకు సంక్రాంతి అంటే ఇష్టం.
ఈ ముగ్గు నువ్వే వేసావా?
నేనే వేస్తాను.
బాగుందిరా, చాలా బాగుంది.
Good morning children and
Happy Sankranti.
Thank you sir.
కాకుండా గ్రాండ్ గా
ఇవన్నీ మంచిగా
మాట్లాడి వెళ్ళేసి.
సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేటువంటివి మన రాష్ట్రాల్లో నిర్వహించుకో.
మాట్లాడుతావా?
సంక్రాంతి అంటేనే ఆనందంతో
హాయ్ రా, నీ పేరేంటి?
రితిక.
జరుపుకునేటువంటి పండుగ.
రితిక. సంక్రాంతి సంక్రాంతి పండగ అంటే పతంగులు వేయడం ఇష్టమా లేదంటే ముగ్గులు వేయడం ఇష్టమా?
ముగ్గులు, గొబ్బెమ్మలు, హరిదాసులు,
నీకేది ఇష్టం?
ముగ్గులు ముగ్గులంటే ఇష్టం.
గాలిపటాలు, భోగి మంటలు,
ముగ్గులు అంటే ఇష్టం. ఎందుకు?
అంటే రోజు వేసేదానికన్నా ప్రత్యేకంగా వేస్తాం కాబట్టి ముగ్గులంటే ఇష్టం.
పాడి పంటలు ఇవన్నీ ఉంటాయి. సంక్రాంతిలో ఇవన్నీ సంయుక్తమై ఉంటాయి.
కలర్స్ అవన్నీ నింపుతారు కాబట్టి.
ఆనందోత్సాహాలతోటి జరుపుకునేటువంటి పండుగ.
మీ ఫ్రెండ్స్కి ఎలా చెప్తావు సంక్రాంతి శుభాకాంక్షలు?
పిల్లలందరూ కూడా చక్కగా గాలిపటాలు ఎగరేస్తూ ఉంటారు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆడపిల్లలైతే ముగ్గులు వేస్తూ ఉంటారు, గొబ్బెమ్మలు పెడుతూ ఉంటారు, భోగి మంటలు వేసుకుంటూ ఉంటాం.
అందరూ మాంజా వాడడం ఆపేసి మంచి మాంజా వాడకుండా సాదా సీదా దారాలు వాడుకుంటూ మన ప్రాణాలు కాపాడుకోవచ్చు.
ఇది శీతాకాలం, చలికాలంలో వచ్చేటువంటి పండుగ. చలిపోవాలని మనకు వెచ్చదనంతో కూడినటువంటి
thank you రా for your message.
Thank you.
ఆరోగ్యకరమైనటువంటి.
Madam నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే అండి. సంధ్య.
సంధ్య మేడం. మరి విద్యార్థులకు, పిల్లలకు ఈ పండగ ద్వారా ఎలాంటి విలువలు, సంక్రాంతి పండగకి ఎలాంటి విలువలు నేర్పిస్తున్నారు మీరు?
ఆ, అంటే విలువలు నేర్పియడంలో సుజాత విద్యానికేతన్ అనేది మొదటి స్థానంలో ఉంటుందండి. ఎందుకు అనంటే మా సార్ ప్రత్యేకత ఏంటి అని అంటే మొక్కే వంగందే మానవ వంగను. అంటే ఒక మొక్కను ఒక స్ట్రేట్గా పెంచితేనే అది మహావృక్షం అయ్యి అందరికీ నీడనిస్తుంది. ఎలాగో అని అనేది విలువలతో కూడిన, అంటే సమాజంలో అవేర్నెస్ పోవాలి అని అంటే ఫస్ట్ విద్యార్థి నుండే స్టార్ట్ కావాలి ఏదైనా సరే. అంటే సమాజంలో అది అభివృద్ధి చెందాలంటే ఒక మంచి విద్యార్థి వల్లనే అది సాధ్యమవుతుంది. అందుకోసమనే మా సుజాత స్కూల్లో ఫస్ట్ విలువల్ని ప్రాముఖ్యత ఇస్తాం, తర్వాత చదువుకు ప్రాముఖ్యత ఇస్తాం. చదువుతో పాటు విలువలు పెంచే, అంటే విలువలతో పాటు చదువును పెంచేస్తుంది అన్నట్టు సుజాత స్కూలు. ఈ అంటే ప్రతి పండుగలో ఒక ప్రత్యేకత ఉంటుంది. మన పం మన పండుగ ఏంటంటే సంక్రాంతి ప్రత్యేకత ఏంటి అని అంటే ధాన్యం అని అనేది, కొత్త ధాన్యం అని అనేది పంటలు ఇంటికి వచ్చే సందర్భం అన్నట్టు ఇది. అందుకోసం అని ఈ అంటే ప్రతి ఇంట్లో వ్యవసాయానికి పుట్టినీళ్ళు మన భారతదేశం కాబట్టి ప్రతి ఇంట్లో ధాన్యాలతోటి కూ కూడి ఉంటుంది కాబట్టి ఈ సంక్రాంతి ప్రత్యేకత అది అన్నట్టు. మళ్ళీ సూర్యుడు మకర సంక్రాంతి లోపలికి, మకర రాశి లోపలికి వస్తాడు కాబట్టి మకర సంక్రాంతి అనేది పిలుచుకోబడుతుంది. దీని వలన మన పంటలు బాగా పండి ఇంటికి వస్తాయి కాబట్టి పిండి వంటలు జ అనేది జరుపుకో అంటే పిండి వంటలు చేసుకుంటాము. మన పిండి వంటల ప్రత్యేకత ఏంటి అని అంటే సకినాలు చేస్తామండి. బియ్యం పిండిలో నువ్వులు, ఓమ ఇలాంటివి కలిపేస్తాం. అది బాడీకి ఎనర్జెటిక్గా యూజ్ అవుతాయి. అవి నువ్వులలో ఐరన్ వస్తుంది. లడ్డూలు చేస్తాము. అది మన చలికాలంలో మన బాడీ చల్ల పడకుండా ఆ శనగపిండి అని అనేది బాడీని వేడి చేస్తుంది అన్నట్టు. ఆ వేడి మనకు బాడీకి అవసరం. అంటే అరిసెలు ఉంటుంది, బెల్లం ఉంటుంది. అలాంటి ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే, బాడీలో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే పోతాయి అన్నట్టు. అట్లాంటి ఎనర్జెటిక్ ఫుడ్ని సంక్రాంతిలో నేర్చుకోగలుగుతాము. పిల్లలకు కూడా చెప్తున్నా. గాలిపటాలు ఎగరేసేటప్పుడు కూడా సుజాత విద్యానికేతన్లో ఏంటి అని అంటే పేపర్ కైట్స్ మాత్రమే యూజ్ చేస్తామండి. ఎన్ అంటే ప్లాస్టిక్ కైట్ను అవేర్నెస్ చేద్దాం. ఎందుకంటే పర్యావరణ హితమైన స్కూల్ కాబట్టి మళ్ళీ మాంజాలన అనేది లే లేకుండా ఉండాలి. అంటే ప్రాణహాని కలిగేది ఏదైనా సరే అవేర్నెస్ చేయాలని అనేది మా స్కూల్ యొక్క ప్రత్యేకత అండి.
ఇది కాకుండా స్కూల్లో పండగ రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు పిల్లలకి?
ఇదే కాకుండా మేడం మేము అంటే వినాయక చవితి కూడా నిర్వహిస్తాం మేడం. ప్లాస్టిక్ ప్యారిస్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మట్టి విగ్రహ వినాయకుల విగ్రహాలను మా పిల్లలే స్వయంగా తయారు చేస్తారు మేడం. పదిహేను వందల విగ్రహాల దాకా కూడా పిల్లలు తల తమ చేతులతోటే తయారు చేసి అంటే వేరే వేరే గ్రామాలకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది మేడం.
మా సుజాత స్కూల్ అంటేనే ఆటలు, పాటలు, ఉపన్యాసాలు అన్ని కాంపిటీషన్లో మా పిల్లలు ఫస్ట్ ప్రైజ్లు సాధిస్తారండి. మా స్కూల్లో ఇప్పుడు వాళ్ళు రంగ రంగోలీ ప రంగోలీ ముగ్గులు అనగానే వాళ్ళు ఎంతో సంతోషంగా ఉత్సాహంతో వాళ్ళు రకరకాల రంగులు వేసి రకరకాల ముగ్గులతోని మంచి కలర్స్తోని అందులో గొబ్బెమ్మలు పెట్టి మన రైతు ఎలా పంట రైతు గురించి కూడా వాళ్ళు ముగ్గులో కూడా సాంప్రదాయాన్ని వర్ణిస్తూ వాళ్ళు ముగ్గులు వేయడం జరిగిందండి. అందులో ఎనిమిది మంది పిల్లలు అంటే వాళ్ళకి ఎనిమిది మంది సిక్స్టీన్ మెంబర్స్కి మేము ప్రైజులు ఇవ్వడం జరిగిందండి. తర్వాత కూడా మిగతా పిల్లలకు కూడా పార్టిసిపేషన్ చేసిన వాళ్ళందరికీ స్పెషల్ బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మా సుజాత స్కూల్ యొక్క గొప్పతనం గొప్పతనం అండి. ఇది ఎందుకంటే మా మేడం గారు ఊర్మిళమ్మ గారు మాకు ఈ సంస్కృతి సాంప్రదాయాలకి మా పుట్టినిల్లు అని చెప్పేసి మాకు ఇవన్నీ నేర్పించడం జరిగింది. మేము ఆమె అడుగుజాడల్లో నడుస్తూ ఇలా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నెన్నో ఎన్నో చేయాలని ఆమె ఆశ ఆమె ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.